రాయలసీమ పశ్చిమ ప్రాంత ఐదు నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష మేరకు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మిగనూరు మండలం కలగట్ల గ్రామానికి వచ్చినటువంటి సీఎం పర్యటన విద్యార్థి యువజన సంఘాలుగా అడ్డుకోవడం జరిగింది. మేము ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం, అయ్యా ఈ రోజు మీరు కలగట్ల గ్రామంలో రాజముద్ర కలిగినటువంటి పట్టాదారు పాస్బుక్ ని మీరు ప్రజలకు చెల్లించారు. అయితే ఈ యొక్క గ్రామ సభకు మొదటి మహిళగా గ్రామ సర్పంచ్ ఉంటారు. దళిత మహిళ అయినందుకు ఈ రోజు మీరు ఆ సర్పంచ్ గారిని మీరు వేదిక మీదకి ఆహ్వానించలేదా? అదే విధంగా రాయలసీమలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వరాల జల్లు కురిపించానన్నారు. మా ప్రాంతంలో ఉన్న వేదవతి కనిపించలేదా? గుండ్రేవుల సమాంతర కాలువ, అదేవిధంగా ఆర్టీఎస్ కుడి కాలువ లాంటి ప్రధాన జీవనాడులైనటువంటి రైతులకు జీవనాడులైనటువంటి ఈ యొక్క ప్రాజెక్టు మీకు కనిపించలేదా? కేవలం పన్నెండు వందల మంది ఉన్నటువంటి ఈ సభకు పన్నెండు వందల మంది పోలీసుల బందోబస్తు పెట్టుకొని ఈ రోజు మీ కార్యక్రమం నిర్వహించిన పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఏర్పడ్డది. అంతేకాకుండా రాయలసీమ యూనివర్సిటీని అయితేనేమి, క్లస్టర్ యూనివర్సిటీని అయితేనేమి, అదేవిధంగా పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలను మీరు ప్రైవేటు పరం చేసి ఈరోజు మా యొక్క ప్రజలకు వైద్య విద్యను కూడా దూరం చేస్తా ఉన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటి మీద స్పందించి రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రజలకు మేలు చేసే విధంగా తక్షణం మెడికల్ కళాశాలను ఉపసంహరించుకోవాలని, పరిపాలన వికేంద్రీకరణగా ఆదోని జిల్లాను కేటాయించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కలగట్ల గ్రామంలోన పాస్బుక్లు రైతులకు పంపిణీ చేశారు. కేవలము జగన్ ఫోటో రద్దు చేసేందుకే అక్కడి నుండి లక్ష కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ వచ్చి ఫోటో తీయడం మా మంచిదే. కానీ ఇక్కడ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నా మహిళలకు అందాల్సిన డబ్బులు పదహైదు వందలు రాలేదు. మూడు సెంట్ల స్థలము మూడు సెంట్ల స్థలం కూడా పేదలకు ఇవ్వలేదు. అలాగే ఎలక్షన్ నందు హామీలు ఇచ్చిన హామీలు ఇంతవరకు పూర్తి స్థాయిలో కాలేదు. ఇంకా అక్కడ ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆరు నెలలు ఉంటాడు, ఇక్కడ ఒక రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాల్లో ఇతని మన చంద్రబాబు గారు ఏం అభివృద్ధి చేస్తాడు అనేది ఒకసారి ఆలోచన చేయాలా. ఇంకా ఆరు నెలలు ఉండగానే ప్రభుత్వం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అవుతాడు. కావున ఈ రెండు సంవత్సరాల్లో ఎలక్షన్ నందు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరిస్తే ఈయన మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రజలు ఆదరిస్తారు. లేకుంటే మళ్ళీ గద్దె దిగే పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారికి వస్తుందని వెంటనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవే నెరవేరాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు భాస్కర్ యాదవ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, మంత్రాలయం.
ప్రాంతమైనటువంటి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కలగట్ల అనే గ్రామంలో సీఎం గారు ప్రవేశించారు. ఈ యొక్క మీటింగు గారికి ఆ మీటింగులో జరుగుతున్న ఆదోని జిల్లా కావాలని ఐదు నియోజకవర్గం విద్యార్థులైతేనేమి, ప్రజా ప్రతినిధి ప్రజా సంఘాలు అయితేనేమి, ఈవేళ ఆదోని జిల్లా కొరకై వచ్చినప్పుడు వచ్చినటువంటి మా అందరిపైన అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. మరి ముఖ్యంగా ఈవేళ కలగట్ల గ్రామం అయినటువంటి జి చిట్టమ్మ గారు అక్కడ పౌర ఒక మహిళ సర్పంచ్గా అయినప్పటికీ ఆ సర్పంచ అధ్యక్షతనే అక్కడ యొక్క సభ జరగాలి. ముఖ్యమంత్రి అయినా కలెక్టర్ అయినా ఎవరైనా ఈవేళ మహిళలకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. మరి ముఖ్యంగా జి చిట్టమ్మ గారు ఆ గ్రామ సర్పంచ్, కలగట్ల గ్రామ సర్పంచ్ ఒక దళిత మహిళ అయినందుకు మీరు అక్కడ ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇది ప్రజా ప్రజాస్వామ్యమా అప ప్రజాస్వామ్యమా అని మేము గుర్తిస్తున్నాం. ఈవేళ అది జరిగినటువంటి ఆ యొక్క మీటింగ్ సభకు ఖచ్చితంగా చిట్టమ్మనే ప్రధానంగా అక్కడ కూర్చోబెట్టవాలి, ఆమె యొక్క అధ్యక్షతనే అక్కడ జరగాలి. ఈవేళ అంటరానితనం ఇంకా కొనసాగుతుంది, మరి విభేదాలు కొనసాగుతున్నాయి, ఎక్కడ కూడా తగ్గలేదని నేను తెలుపుతూ, నా పేరు సుజ్ఞానమ్మ, ఆదోని జాయింట్ యాక్షన్ జిల్లా జాయింట్ యాక్షన్ జేఏసీగా ఒక సభ్యురాలుగా పనిచేస్తున్నాను. మరి ముఖ్యంగా నా పేరు సుజ్ఞానమ్మ, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తున్నా.
మరి గత గత ప్రభుత్వం అంతో ఇంతో నిరుద్యోగ సమస్యను పరిష్కరించే రకంగా సచివాలయ వ్యవస్థను తెచ్చింది, వాలంటీర్ వ్యవస్థను తెచ్చింది. మరి ఆ వ్యవస్థను ఆసరా చేసుకుంటూ ఇవాళ వాలంటీర్ వ్యవస్థకి కొనసాగిస్తూ పదివేల జీతం గౌరవ వేతనం ఇస్తామని ఎన్నికల హామీలో చెప్పారు. అదే పద్ధతిలో జాబ్ ప్రధానంగా జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరి ఒకటో తేదీ మీకు జాబ్ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పేసి ఈ రాష్ట్రంలోన ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా నా అధికారం పూర్తయ్యేలోపు కల్పిస్తా అన్నారు. ఇప్పటికీ మీ మీరు అధికారం లేకొచ్చి ఇరవై రెండు సంవ రెండు రెండున్నర సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ మీరు ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తారనే విషయం పైన ఖచ్చితంగా మీరు శ్వేతపత్రం విడుదల చేయాలి. అంతేకాకుండా ఈ ప్రాంతానికి వాయు వాయు ఈ ప్రాంతిక వాయునాడైనటువంటి ఆరేకల్ మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ప్రభుత్వమే కొనసాగించాలని, పీపీపీ విధానం పైన తీసుకెళ్తే దాన్ని పూర్తి స్థాయిలో మేము అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ ఐదు నియోజకవర్గాల ప్రాంతాల అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా ఆదోని జిల్లాగా ప్రకటించాలి. ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు కూడా మేము పూర్తి స్థాయిలో మేము ఉద్యమాలను ఆపమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా మంత్రాలయం ఎమ్మిగనూరు అభివృద్ధి, ఎమ్మిగనూరు ఈ ప్రాంతాలు సస్యశ్యామలు కావాలంటే ఈ ప్రాంతంలో దగ్గరలో ఉన్నటువంటి ప్రాజెక్టుని అధిక నిధులు కేటాయించి పూర్తి చేయాలి. అలాగే ఈ కర్నూలు జిల్లా పూర్తి స్థాయిలో గత ప్రభుత్వమే కరువు ప్రాంతంగా ప్రకటించింది, కానీ ఇప్పటి వరకు కరువు ప్రాంతంగా ప్రకటించారు, కానీ ఇప్పటి వరకు ఎటువంటి స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. ఈ ప్రాంతానికి, కర్నూలు జిల్లా ప్రాంతానికి కూడా అధిక నిధులు కేటాయించి ఖచ్చితంగా ప్రాంత అభివృద్ధికి చంద్రబాబు నాయుడు తోడ్పడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఇంకోటి ఏంటంటే ఈ కర్నూలు జిల్లాకి ఎటువంటి ఎటువంటి హామీ ఇవ్వకుండా ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ధనాన్ని కేటాయించకుండా అభివృద్ధికి సహాయపడకుండా ఏ మొహం పెట్టుకుని ఇవాళ మీరు ఈ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అడుగుపెట్టారని మేము తెలియజేసుకుంటూ నేను ముగించుకుంటున్నాను.